ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నా సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, నా సేవకుడు అని దేవుని వద్ద అనిపించుకోవట చాలా గొప్ప భాగ్యం. నేను దేవుని సేవకుని అని చెప్పుకోవడము చాలా సులభం. దేవుణ్ణి నిజముగా సేవిస్తున్న వాళ్ళు, సేవించని వాళ్ళు కొంతకాలం సేవించి తర్వాత మనుషులకు ధనానికి దాసులైన వారు అందరూ దేవుని సేవకులుగానే మనుషుల చేత ఎంచబడుచు పిలువబడవచ్చు. నిశ్చయముగా ప్రియులారా, చాలాసార్లు మన జీవితాల్లో సమస్యలు కలిగినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, పోరాటాలు వచ్చినప్పుడు మనమందరము అనుకునేది ఏంటంటే, దేవుడు నన్ను మరిచిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, దేవునికి నా పరిస్థితి తెలియదేమో అని చెప్పేసి అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు ఈ రాత్రి చక్కటి వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఏమిటంటే, నీవు నా సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను అని అన్నాడు. నిజమే ప్రియులారా, తల్లి గర్భములో రూపింపబడక ముందే దేవుడు మనల్ని ఎరిగి ఉన్న దేవుడై ఉన్నాడు. ప్రియులారా, తన రూపములో, తన స్వరూపములో, తన పోలికతో, తన చేతులతో దేవుడు మనల్ని నిర్మించుకొని ఉన్నాడు. ప్రభు మనల్ని మర్చిపోడు. పేరు పెట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అని చెప్పిన దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినుచున్న మనల్ని పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను మర్చిపోయే దేవుడు కాదు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు శ్రమలలో ఉన్నావా? ఇబ్బందుల మధ్యలో ఉన్నావా? సమస్యల్లో, వేదనలో కృంగిపోతూ అయ్యో దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని అనుకుంటున్నావా? ప్రభు ఎప్పుడు కూడా నిన్ను మర్చిపోడు. ప్రియులారా, దేవుని వాక్యము స్పష్టముగా మనకు సెలవిస్తా ఉంది. మనము పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరిచిన వారైనా మరుచుదురుగాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి అయిన స్త్రీ తన గర్భములో పుట్టిన బిడ్డను ఎప్పటికీ కూడా మరవలేదు. ఎందుకంటే ఆ బిడ్డ కోసము తను పడిన వేదన, ఆ బిడ్డ కోసము తను పడిన శ్రమను బట్టి ఆ బిడ్డను ఎటువంటి పరిస్థితిలో కూడా మర్చిపోదు తల్లి. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి తల్లి కూడా ఒకానొక పరిస్థితి వస్తే మర్చిపోతుందేమో, కానీ నేనైతే నిన్ను మరువను అని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనకు వాగ్దానము చేస్తున్నాడు. ఎందుకంటే తల్లి కంటే అధికముగా మనల్ని ప్రేమించాడు. తల్లి ద్వారా ఈ లోకములో మనము ప్రాణము కలిగి ఉన్నాము, కానీ యేసయ్య మన కొరకు ప్రాణము పెట్టి ఉన్న దేవుడు. ఆయన మనము అడగక మునుపే మన అక్కర్లన్నీ తీర్చే దేవుడు. ఆయన మన కొరకు మనిషిని పోలికగా ఈ భూమి మీదికి దిగివచ్చి మనము ధనవంతులు అగుటకు దారిద్ర్యాన్ని అనుభవించాడు. మనము పరిశుద్ధులము అగుటకు ఆయన నిందింపబడ్డాడు, ఆయన దూషింపబడ్డాడు. మనము మరణముపై జయము పొందుకోవడానికి ఆయన సిలువనెక్కి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తల్లి ప్రేమ చాలా గొప్పదిగా ఈ లోకములో అందరూ కూడా అంటూ ఉంటారు. నిజమే, తల్లి ప్రేమ చాలా గొప్పది. కానీ ఆ తల్లి ప్రేమ కన్నా గొప్ప ప్రేమ ఏందంటే యేసయ్య ప్రేమ. నిశ్చయముగా ఆయన మనల్ని ప్రేమించినంతగా ఈ లోకములో ఎవరు కూడా మనల్ని ప్రేమించలేరు. యేసయ్య ప్రేమకు సాటి అయిన ప్రేమ ఈ భూమి మీద కాదు, ఎక్కడ కూడా లేదు. నిశ్చయముగా ప్రభు చెప్తున్నాడు, ఆ తల్లి అయినా మరుస్తుందేమో కాని నేను నిన్ను మరువను అని. ఎందుకంటే చూడుము, నా అరచేతుల్లో నేను చెక్కుకున్నాను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎక్కడున్నామో తెలుసా? దేవుని అరచేతుల్లో ఉన్నాము. ప్రభు తన అరచేతుల్లో పెట్టుకొని మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి గొప్ప దేవుడు. మన ప్రాకారాలు నిత్యము ఆయన ఎదుట ఉన్నాయి. నీవు శ్రమ పెట్టబడుతున్న ప్రభువుకి తెలుసు. నువ్వున్న పోరాటము ప్రభువుకి తెలుసు. నువ్వెదుర్కొంటున్న ప్రతి సమస్య, నువ్వెదుర్కొంటున్న ప్రతి నిందలు, నువ్వెదుర్కొంటున్న అవమానాలు సమస్తము దేవునికి తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే దేవుడికి తెలిసి కూడా ఎందుకు మౌనముగా ఉన్నాడు అని రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు అనుకుంటున్నావా? తగిన సమయములో ప్రభు నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించబోతున్నాడు.
నీవు పడిన నిందకు ప్రతిగా రెట్టింపైన ఘనతను ప్రభు నీకు దయచేయబోతున్నాడు. అవమానమునకు ప్రతిగా ఆశీర్వాదాన్ని ప్రభు నీకు కలగజేయబోతున్నాడు. నీ దుఃఖమునకు ప్రతిగా నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు శ్రమపడిన ఏండ్ల కొద్దీ దేవుడు నిశ్చయముగా గొప్ప కార్యాలు జరిగించి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. అత్యధికమైన దీవెన కలుగజేసే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ శ్రమ నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేయడానికే కాని నిన్ను కృంగదీయడానికి కాదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము తెచ్చుకొని నిలబడు. ప్రభు నిన్ను మర్చిపోలేదు. దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నిశ్చయముగా ప్రభు చెప్తున్నాడు కదా, నేను నిన్ను మరువను. అదే విధముగా పరిశుద్ధ లేఖన భాగములో ఇంకను మనము చదివినట్లయితే, యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడై ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళుతున్నప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చలేవు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రి చెప్తూ ఉన్నాడు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను అని, నిన్ను విమోచించి ఉన్నాను అని, నీవు నా సొత్తు అని దేవుని వాక్యము స్పష్టముగా ఈ రాత్రి మనకు సెలవిస్తా ఉంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు దేవుని సొత్తైన ప్రజలు. దేవుడు అనేక సార్లు చెప్తూ ఉంటాడు, మీరు నాకు ప్రజలై ఉంటారు, నేను వాని దేవుడనై ఉంటాను అని చెప్పి, మీరు నా స్వకీయ సాంపాద్యమై ఉన్నారు, నా ప్రతిష్ట జనమై ఉన్నారు అని చెప్పి ప్రభు అనేక సార్లు మనతో మాట్లాడి ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈ రాత్రి మరల ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. నిజమే, ఈ లోకములో నుంచి ప్రభు మనల్ని విమోచించి ఉన్నాడు. అంధకార సంబంధమగు జీవితము నుంచి, ఆ రాజ్యములో నుంచి ప్రభు మనల్ని విమోచించి ఉన్నాడు. అపవాది బంధకాల నుంచి ప్రభు మనల్ని విమోచించి ఉన్నాడు. నిత్య రాజ్య వారసులుగా ఉండటానికి ప్రభు సమస్తము నుండి మనల్ని విమోచించి ఉన్న దేవుడు. ఆయన మనము జలములలో పడి వెళ్ళినను అవి మన మీద పొర్లి పారవు. అగ్నిలో మనము నడిచిన జ్వాలలు మనల్ని కాల్చవు. ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని ఏర్పరచుకొని ఉన్న దేవుడు, మనల్ని పిలుచుకున్న దేవుడు మనము చూసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది. జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తు తన ఉచితమైన కృప ద్వారా మనల్ని తన ప్రేమను బట్టి ఏర్పరచుకొని ఉన్నాడని చెప్పి, మన దినములలో ఒక్కటైనా కాకముందే మన దినములన్నీ కూడా ఆయన గ్రంథములో లిఖింపబడి ఉన్నాయంట. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను దేవుడు మర్చిపోలేదు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. అందుకే కీర్తనకారుడు అంటాడు కదా, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించునని. మరి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఒకవేళ ఈ రాత్రి దేవునికి వ్యతిరేకంగానే నువ్వు వెళ్ళి ఉండవచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన నీ కోసము ఆ కలువరి గిరిపై రక్తాన్ని చిందించాడు. ఆయన నీ కోసము ప్రాణము పెట్టి ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని మరిచిపోయి తిరిగాడు. ఎప్పుడు తండ్రి గుర్తుకు వచ్చాడు అనంటే తనకున్నదంతా కోల్పోయి ఆ పందులు మేసే ఆ పొట్టు కూడా తినలేని స్థితిలో, అయ్యో నా తండ్రి ఇంట అనేక మంది పనివారికి విస్తారమైన ఆహారము ఉందే, నా తండ్రి ఇంట ఒక పనివాడిగా అయినా నేను ఉంటాను అని చెప్పి తండ్రి యొద్దకు తిరిగి వచ్చాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి ఆ కుమారుని కొరకు కన్నిపెట్టుకొని చూస్తూ ఉన్నాడంట. తండ్రి కుమారుని మరిచిపోయినట్లుగా మనము చూడలేదండి. కుమారుడు తండ్రిని మర్చిపోయాడు. కానీ ఎప్పుడైతే కుమారుడు తిరిగి తండ్రి వద్దకు వచ్చాడో, తిరిగి తన వారసత్వపు హక్కును తండ్రి ఆ కుమారుడికి ఇచ్చి ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ ప్రభువుకు దూరముగా వెళ్ళిపోయి, ప్రభు నన్ను మర్చిపోయాడేమో, నేను దేవునికి వ్యతిరేకముగా వచ్చేశాను కదా, దేవునికి ఆయాసకరమైన పనులు చేశాను కదా అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఈ రాత్రి దేవుని వైపు తిరుగు. నీవు నా తట్టు తిరిగిన ఎడల నేను నీ తట్టు తిరుగుతానని ప్రభు వాగ్దానము చేశాడు. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమునని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభు తట్టు తిరగండి, మారు మనసు పొందుకొని దేవుని తట్టు తిరగండి. లోకాశలతో, శరీర ఇచ్చలతో, వ్యసనాలతో బానిసలైపోయి ప్రభువుకు దూరముగా ఇన్ని రోజులు వెళ్ళిపోయారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఇహలోక దేవత మీ మనోనేత్రాలకు వృద్ధి జ్ఞానాన్ని కలుగజేసి దేవునికి దూరముగా నిన్ను తీసుకొని వెళ్ళిపోయిందేమో, నీ జీవితాన్ని సర్వనాశనము చేసిందేమో. కానీ ఈ రాత్రి ఒక్కసారి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ దీనస్థితి నుంచి, నువ్వు పడిన గుంటలో నుంచి ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థించు. ప్రభు నిశ్చయముగా నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. ఆయన నీ కొరకు ఆశతో కనిపెట్టుకొని ఉన్నాడు. ఆశతో ఎదురు చూసే దేవుడై ఉన్నాడు. యోసేపును ఐగుప్తులో అందరూ అంటే తన సొంత ఇంటి వారే మర్చిపోయారేమో, కానీ ఐగుప్తులో ఉన్న యోసేపును దేవుడు మర్చిపోలేదు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు మర్చిపోలేదు. ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినుచున్న నీతో కూడా మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని స్వాస్థ్యమైన ప్రజలు మీరు, దేవుని సొత్తైన ప్రజలు, ఆయన తన స్వరక్తమును ఇచ్చి విమోచించిన ప్రజలు, తన సొత్తుగా దేవుడు మిమ్మల్ని చేసుకొని ఉన్నాడు. నీ కొరకే ఆయన తన సమస్తాన్ని ధారాళముగా అర్పించి ఉన్నాడు. ఈ రాత్రి ప్రభు నిన్ను మర్చిపోలేదు. అందుకే ధైర్యము తెచ్చుకొని దేవుని తట్టు తిరుగు, దేవుని సన్నిధిలో ఉండు, దేవుని ఇష్టానుసారముగా జీవించు. నువ్వు కలిగి ఉన్న ప్రతి పరిస్థితి, నువ్వెదుర్కొంటున్న ప్రతి సమస్యల నుండి, ప్రతి వేదన నుంచి, ప్రతి ఇబ్బందుల నుంచి దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుడు నీకు స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తాడు. గొప్ప ఆనందాన్ని కలుగజేస్తాడు. గొప్ప విడుదల, గొప్ప విమోచన ప్రభు నీకు కలుగజేస్తాడు. నిశ్చయముగా ధైర్యము తెచ్చుకొని ప్రభు తట్టు తిరుగు. మీ జీవితాల్లో దేవుడి రాత్రి గొప్ప కార్యాలు చేయడము మీరు చూస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నా సేవకుడు అని చాలా కొద్ది మందిని పిలిచాడు. అయితే ఇందులో అబ్రహాము, యాకోబు, యోబు, మోషే, కాలేబు, దావీదు, జెరుబ్బాబెలు, యేసు క్రీస్తు ప్రభువారు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నట్టు మనము గమనించగలము. అయితే రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా దేవుని చేత నా సేవకుడు అని పిలిపించుకునే భాగ్యాన్ని సంపాదించుకునే గొప్ప జీవితము జీవించలాగినటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు ఎంతో అద్భుతమైన రీతిగా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, ఈ మాటలన్నిటిని బట్టి నీ నామాన్ని స్తుతిస్తున్నాం. నిజమే తండ్రి, మీరు మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు. తల్లి మరిచినా తండ్రి మరిచినా నేను నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానము చేశావు. ప్రభువా, ఈ రాత్రి ఈ మాటలు విని ఎంతమంది బిడ్డలైతే నీ తట్టు తిరిగి నిజమే ప్రభువా, నీవు మమ్మల్ని మర్చిపోవని ఎంతమంది అయితే ఈ రాత్రి నీ తట్టు తిరుగుతున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. వారున్న దీనస్థితిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఎదుర్కొంటున్న సమస్యలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. నీ కృపను బిడ్డలకు మెండుగా అనుగ్రహించండి. కుటుంబాలను దీవించండి. మేలు చేత నింపండి. సమృద్ధి అయిన ఆశీర్వాదాలు కలుగజేయండి. ఎవరు లేక ఒంటరిగా దిక్కులేని పరిస్థితిలో సహాయము చేసేవారు ఎవరు లేక దిక్కుతోచని స్థితిలో ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో ఒక్కసారి నీ కృపను కనికరమును వారి ఎడల కనపరచమని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.